హాయ్ హలో నమస్తే, welcome back to my channel. ఈరోజు నిలువ ఉసిరికాయ పచ్చడి అండి. కొండ ఉసిరికాయలు మేము ఒక సీయర్ తీసుకున్నాము. అన్నీ ఈ కొలతలతో అండి. ఇది రెండు వందల గ్రాము ఉంటుంది. కావాల్సిన పదార్థాలండి: శనగ నూనె, వెల్లుల్లి, ఆవాలు, చింతపండు. చింతపండు నేను వంద గ్రాములు తీసుకున్నాను. కొంచెము మెంతులండి, ఇంగువ పౌడరు, ఉప్పు, ఇంకా కారం అండి. మేము స్టవ్ మీద పెట్టుకుంటున్నాము. ఉసిరికాయలు ఇలా ఉడుకుతున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడికినాయి. ఒకటి పట్టుకొని చూపిస్తాను మీకు నేను. చూడండి, ఇదా ఒత్తితే ఇట్లా అవ్వాలండి. చూడండి ఫ్రెండ్, చింతపండు మొత్తం అంతా పిసికేసి ఇట్లా తీసుకున్నాను గుజ్జు గుజ్జుగా. ఇదిగోండి, ఇట్లా గుజ్జు గుజ్జుగా తీసుకొని స్టవ్ మీద ఇంకా ఉడకబెడుతున్నాం మేము. చూడండి ఫ్రెండ్స్, చింతపండు అంతా ఇలా గుజ్జు అయింది. ఇట్లా ఇట్లా గుజ్జు అయినాక కొంచెం ఇంగువ వేసుకుందాం దీంట్లో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంగువ పౌడర్ వేసుకుందాం కొద్దిగా. ఫ్రెండ్స్, ఆవాల పిండి వేస్తున్నాను. ఇది చల్లారింది. దీంట్లో ఆవాలు, మెంతులు, తెల్లగడ్డ అండి, ఆ పౌడరు. ఇదిగోండి కారము. నేను ఇందాక మీకు పావు చూపించాను కదా, దాంతోనే కొలతేసుకొని తీసుకున్నాను. ఉప్పు కల్లుప్పు అండి. ఇది నేను ఎండబెట్టుకొని మిక్సీకి కొట్టుకున్నాను. ఇది ఈ నిదానంగా తిప్పాలండి, లేకుంటే ఇరిగిపోతాయి. నూనెలో బాగా ఉడికినాయి కదా. ఇదిగోండి చింతపండు గుజ్జు మనము ఉడికేసుకొని ఉన్నాం కదా, ఆ గుజ్జు అండి. కొలత తీసుకొనే పెట్టుకోండి, ఏమాత్రం కొలత తగ్గిందనుకో పచ్చడి పోతుంది.
రాత్రంతా ఈ సెరవలోనే ఉంచుతున్నానండి నేను. ఉంచి రేపు తీసుకుంటా డబ్బాలో. ఇదిగోండి, లాస్ట్న తెల్లగడ్డలు వేసుకుంటున్నానండి.